జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 10వ శ్లోకము. సంజయుడు ధృతరాష్ట్రుడితో చెబుతూ ఉన్నాడు, ఓ ధృతరాష్ట్ర, అర్జునుడు చాలా గొప్ప వీరుడు. అయితే ఇప్పుడు యుద్ధ రంగంలో సైన్యము మధ్యలో ఉండి ఏడుస్తూ ఉన్నాడు. అట్లా చేయకూడదు అర్జునుడు. ఆ అర్జునుడి స్నేహితుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఇప్పుడు అర్జునుణ్ణి చూసి ఏడవకూడని విషయములో ఏడుస్తున్నాడు, ఏడవకూడని సమయములో ఏడుస్తున్నాడు, ఏడవకూడని చోటు ఏడుస్తున్నాడు తన స్నేహితుడు అర్జునుడు. అందుకని కృష్ణ భగవానుడికి నవ్వొస్తోంది పరిహాసముగా. అంటే అర్జునుడు తనకి చాలా గొప్ప స్నేహితుడు కనుక ఆ స్నేహము వల్ల ఏర్పడినటువంటి చనువుతోని శ్రీకృష్ణ భగవానుడు నవ్వుతూ అర్జునుడికి ఈ రకంగా చెప్పటం ప్రారంభం చేస్తూ ఉన్నాడు. ఈ అర్థాన్ని మనసులో భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి పాదార విందముల దగ్గర అర్జునుడి స్థానములో మనమే ఉన్నట్టుగా శ్రీకృష్ణ భగవానుడు మనకే గీతోపదేశం చేస్తూ ఉండేటటువంటి దృశ్యమాన భావనతోని శ్లోకాన్ని చెప్పుకుందాం. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోః ఉభయోర్మధ్యే విషీదంతం ఇదం వచః. ఓం. శ్రీకృష్ణ భగవానుడు సకల సృష్టిలో ఉండేటటువంటి జీవులన్నింటి యొక్క ఇంద్రియములను నిగ్రహించగలిగినటువంటి హృషీకేశుడు కనుక కృష్ణ భగవానుడు ఆ యుద్ధరంగములో ఇరుసేనలలో ఉండేటటువంటి సైన్యాన్ని, సకల జీవరాశినంతటిని కూడా, అన్నింటి యొక్క ఇంద్రియములన్నింటిని కూడా చలనము లేకుండా చేశాడు. మొత్తం అంతా కూడా అందరూ బొమ్మల్లాగా నిలబడేటట్టుగా చేసి ఒక్క అర్జునుడు మాత్రమే తను చెప్పేది వినేటట్టుగా చేసుకొని ఇప్పుడు అర్జునుడి దుఃఖముతో పాటు మనందరి యొక్క దుఃఖాన్ని తొలగించటం కోసము శ్రీకృష్ణ భగవానుడు సకల ఉపనిషత్సారమైనటువంటి జ్ఞానామృతాన్ని అందించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. గీతామృతాన్ని అందించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు పరమదయామయుడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఈ శ్లోకములో నుండి మనము గమనించి పాటించాల్సినటువంటి మంచి మాట, పెద్దలు పరిహాసపూర్వకముగానైనా నవ్వుతూనైనా చనువుతోనైనా ఏం చెప్పినా సరే వాటిని కూడా శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చెయ్యి. శ్రీమద్భగవద్గీత సారాంశముగా శ్రీకృష్ణ పరమాత్మ 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా మనందరి మీద ప్రమాణం చేసి, ఇదిగో నేను చెప్పినట్టుగా చేయండి, మిమ్మలందరినీ నేను కాపాడుకుంటా అని చెప్పినటువంటి పనులు కృష్ణ భగవానుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. నా గురించే ఆలోచించు, నా మీదనే ప్రేమను పెంచుకో, అన్ని పనులు నాకే అంకితము చేస్తూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అంటూ ఉండు. నేను నీవాడిని కృష్ణ అనేటటువంటి భావన మనస్సులో సంతతము సాగిస్తూ ఉండు. నన్ను ఒక్కడినే ఆశ్రయించు. మామేకం శరణం వ్రజ. ఇక ఏడవనే ఏడవకు. మా శుచః. నేను చెప్పినటువంటి భగవద్గీతలోని రోజుకు కనీసం ఒక్క శ్లోకమైనా చదవటం ప్రారంభం చెయ్యి. నేను చెప్పినటువంటి అన్ని రకాల భరోసాలతో నేను చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియనటువంటి వారందరికీ తెలియచేస్తూ ఉండు. ఈ రకంగా చేస్తే నువ్వంటే నాకు చాలా ఇష్టడవవుతావు. నేను నిన్ను సకల పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తా. ఇప్పుడు మనం శ్రీకృష్ణ భగవానుడికి ఈ రకంగా మాట ఇద్దాం. కృష్ణ, నువ్వు చెప్పినట్టే చేస్తా అని మనము చెప్పిన దానికంటే గొప్ప పూజ మరొక్కటి ఉండదు. ఇంతకంటే ఏది కూడా కృష్ణుణ్ణి ఆనందింపచేయదు అనేటటువంటి ఒక మహావిశ్వాసముతోని కృష్ణ భగవానుడికి మనమంతా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, పెద్దలు పరిహాసపూర్వకముగానైనా చనువుతోనైనా నవ్వుతోనైనా చెప్పేటటువంటి వాటిని కూడా నేను శ్రద్ధగా వినే ప్రయత్నం చేస్తా. హో శ్రీమన్నారాయణ, నేను నీ గురించే ఆలోచిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నీ మీదనే ప్రేమను పెంచుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను చేసే పనులన్నీ నీకే అంకితము చేస్తూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నీవాడిని అనేటటువంటి భావన సంతతము మనస్సులో సాగిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నిన్ను ఒక్కడిని మాత్రమే ఆశ్రయిస్తా. హో శ్రీమన్నారాయణ, ఇక నాకు ఏడవాల్సినటువంటి పనే లేదు కనుక నేను ఏడవనే ఏడవను. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినటువంటి గీతామృతంలోని కనీసం రోజుకి ఒక్క శ్లోకమైనా చదివే ప్రయత్నం చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, అందరి కోసం అందించినటువంటి గీతామృతాన్ని తెలియనటువంటి వారికి తెలియచేసే ప్రయత్నం సంతతము చేస్తూ ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా. కరిష్యే వచనం తవ. వెంటనే ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి పంపిస్తూ ఉంటే అదే గీతా ప్రచారం, అదే ధర్మ ప్రచారం, అదే మనందరి కనీస బాధ్యత. శ్రీమద్భాగవతం భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకమహర్షుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు, ఓ మహర్షులారా, శ్రీకృష్ణ భగవానుడు ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉంటే ఆ ద్వారకావాసులంతా ఇంకా ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నారు పరమాత్మని. ఓయి భగవంతుడా, నీ ప్రేమతో కూడినటువంటి మందహాసము, నీ అనురాగముతో కూడినటువంటి చూపులు, నీ సుందరమైనటువంటి నేత్రాలు, ఇవన్నీ చూడటము అనుభవించటం అనేటటువంటిది ఓయి భగవంతుడా ఆ దేవతలకు కూడా సాధ్యము కాదు. ఇట్లాంటి అదృష్టము ఆ దేవతలకు కూడా లేదు కదా తండ్రి. ఓయి భగవంతుడా, మేము నిన్ను సంతతము దర్శించేటటువంటి అదృష్టానికి భాగ్యానికి నోచుకున్నామయ్యా. ప్రేమస్మిత స్నిగ్ధ నిరీక్షణాననం పశ్యేమ రూపం తవ సర్వసౌభగం. నీ సర్వసౌభగాలను కూడా చూసేటటువంటి అదృష్టానికి మేము నోచుకున్నాము తండ్రి. వేల్పులైన ఓ తండ్రి, భవన్ముఖాంబుజము ధన్యతగానరు మా విధంబునన్. మాలాగా నీ యొక్క సర్వసౌభగాలను అనుభవించేటటువంటి అదృష్టము ఆ దేవతలకు కూడా లేదు కదా తండ్రి. ఓ అంబుజాక్ష, ఓ శ్రీకృష్ణ, ఆనాడు నువ్వు వెళ్ళిపోయావు. ఎక్కడికి? హస్తినకు వెళ్ళావు. ఎందుకు? నీ మిత్రులను చూడటం కోసమని, నీ బంధువులను కలిసి వస్తానని ఆ కురుదేశానికి వెళ్ళావు కదా కృష్ణ. అయితే నువ్వు లేకపోయేసరికి మాకు ఎలా అనిపించిందంటే ఒక్కొక్క క్షణం తత్రాబ్జకోటి ప్రతిమః క్షణో భవేత్, ఒక్కొక్క క్షణం కోటి సంవత్సరాలలాగా గడిచింది కృష్ణ. నువ్వు లేనటువంటి రోజులన్నీ కూడా సూర్యుడు లేనటువంటి పగటిలాగా గడిచాయి కృష్ణ. ఓ ప్రభో, మా సర్వ దుఃఖాలను శమింపచేసేటటువంటి నీ చిరునవ్వును చూడకుండా, నీ మనోహరమైనటువంటి దివ్య వదనాన్ని చూడకుండా, మా సర్వతాపాలను శమింపచేసేటటువంటి నీ మనోహర దివ్యముఖమండలాన్ని చూడకుండా, మా సర్వ దుఃఖాలను శమింపచేసేటటువంటి నీ సన్నిధానము లేకుండా కృష్ణ మేము బ్రతకలేము కృష్ణ. అందుకనే తండ్రి కృష్ణ, ఎచ్చోటికి విచ్చేయక మచ్చికతో ఉండవయ్యా మా నగరమునన్. కృష్ణ, నువ్వు మాతోనే ఉండవా కృష్ణ అంటూ అక్కడ ఉండేటటువంటి ద్వారకావాసులంతా కూడా ప్రేమపూర్వకముగా శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ కృష్ణ భగవానుడు తన యొక్క చిరునవ్వుతోనే వారి అందరి మీద తన పరిపూర్ణ అనుగ్రహాన్ని, అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తూ ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ ద్వారక దాసార్హ, కుక్కురు, అంధక, వృష్ణి, మధు, భోజ ఇత్యాది అద్భుతమైనటువంటి శ్రీకృష్ణ భగవానుడితో సమానమైనటువంటి యోధులతో రక్షింపబడేటటువంటి ద్వారకలోనికి శ్రీకృష్ణ పరమాత్మ ప్రవేశిస్తూ ఉన్నాడు. అదిగో జలజాతాక్షుడు సూడనొప్పే, ఎంత అద్భుతంగా ఉన్నాడో పరమాత్మ, ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉండేటటువంటి పరమాత్మ. ధవలఛత్రంబుతో చామరంబులతో విశేషమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి సేవలను స్వీకరిస్తూ శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 10వ శ్లోకం. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోః ఉభయోర్మధ్యే విషీదంతం ఇదం వచః. శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.